హాయ్ అండి, welcome to Ruchi channel.
నేను ఈరోజు మీకు పన్నీర్ pizza చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పన్నీరు, క్యాప్సికమ్, టమాటా. ఇది pizza చీజ్ అండి, తురుముకొని పెట్టుకోవాలి. నేను ఇంట్లో ఇలా ట్రై చేశాను, మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. ఆయిల్ వేగాక ఇవి ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు ఇవి వేగక్కర్లేదండి, జస్ట్ మనం టాస్ చేస్తాం అంతే. తర్వాత క్యాప్సికమ్, తర్వాత పన్నీర్. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కొంచెం స్పైసీ కావాలంటే ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూను గరం మసాలా. ఇవి అంత ఫ్రై ఏం అవ్వక్కర్లేదు, జస్ట్ మనం ఇవన్నీ కలితిప్పుకోవడానికి ఒక 1 మినిట్ ఇలా టాస్ చేసి ఆపేస్తున్నాను. ఇది నేను pizza బేస్ బయట తెచ్చుకున్నాను. దీని మీద సాస్ రాసుకుందాం. మీకు pizza సాస్ దొరికితే అయినా మామూలు సాస్ అయినా వేసుకోవచ్చు, pizza సాస్ అయినా తీసే. ఇప్పుడు నేను సాస్ రాసేసుకున్నాను. ఇందాక మనం టాస్ చేసుకున్నాం కదా, అవన్నీ ఈ కూరగాయలన్నీ దీనిలో వేసుకుందాం. పన్నీరు ఇది దీని మీద వేస్తున్నాను, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, ఇది మొత్తం నేను ఫిల్ చేసేసుకున్నాను. తర్వాత ఇది మోజరెల్లా చీజ్ ఉంది కదండి, దాన్ని కూడా మనం ఇలా వేసేసుకుందాం పైన. ఇప్పుడు ఈ చీజ్, మోజరెల్లా చీజ్ని, ఇవి చిల్లీ ఫ్లేక్స్ మనం ఇలా జస్ట్ పైన చల్లుకుందాం. ఇది ఆరిగానో, ఇది కూడా వేస్తున్నాను పైన. ఇప్పుడు మనం ఓవెన్ లేకుండా pizza ని మనం చేసుకుందాం. ఇలాంటి గిన్నెని ఇది ప్రీ హీట్ చేసుకోవాలి, కొంచెం హీట్ అవ్వాలి. ఇది ప్రీ హీట్ అయిపోయింది. మళ్ళీ ఇలాంటి గిన్నెని మళ్ళీ ఇట్లా లోపల పెట్టుకుందాం. ఇది కూడా కొంచెం సేపు హీట్ అవ్వాలి. ఇప్పుడు హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ pizza పెట్టుకున్నాం కదా, ఈ pizza ని ఇలా ఈ ప్లేట్ పైన పెట్టేసుకుని దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇది ప్లేట్ పెట్టేసుకున్నాం అండి, కరెక్ట్గా ఉంది ప్లేట్. జస్ట్ 10 మినిట్స్ మనం వెయిట్ చేయాలి. ఓవెన్ లేకుండా తయారు. ఇది పాన్ pizza, పాన్లో వేసుకుందాం. జస్ట్ ఒక కొంచెం ఆయిల్.
ఇది ఇంకో pizza నేను తయారు చేసుకున్నాను. ఇది ఇప్పుడు పాన్లో వేసేద్దాం. ఇది మా పాన్ pizza కంపల్సరీ సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టాను, మూత పెడుతున్నాను. ఇది గిన్నెలో పెట్టుకున్న pizza కూడా అయిపోయిందండి. దీన్ని తీసుకుందాం. ఇలా కోసుకుని సర్వ్ చేయడమే. ఇది ఈ pizza, పాన్ pizza రెండు రెడీ. tasty tasty గా పిల్లలకి ఇష్టమైన pizza రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.